రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుందని రాష్ట్ర షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ ఎన్ ప్రీతం అన్నారు. సోమవారం జిల్లా ఐడిఓసి ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ ప్రీతం హాజరయ్యారు. ముఖ్యఅతిథితో పాటు వేదికపై జిల్లా collector Adarsh Surabhi, SP Ravula Giridhar, Wanaparthy MLA Thudi Megha Reddy, అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వర్లు, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య, వనపర్తి మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ముఖ్యఅతిథి ముందుగా కలెక్టర్, శాసనసభ్యులతో కలిసి తెలంగాణ అమరవీరుల స్తూపానికి పుష్పగుచ్చంతో నివాళి అర్పించారు. అనంతరం పోలీసు బలగాల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా యంత్రాంగం తరపున ముఖ్య అతిథికి ఘన స్వాగతం పలికారు.
బ్యాగ్లో ఉన్నాయి సార్, రాగి బాటిల్.
झंडा सैल्यूट, सलामी 10 1 2 3 1 2 3 1। सम्मान गार्ड कंधे 10 1 2 3 1। सम्मान गार्ड बाजू 10 1 2 3 1 2 3 1।
సురభి ఐఏఎస్ గారు, మన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ గారు, మన జిల్లా అదనపు కలెక్టర్లు శ్రీ వెంకటేశ్వర్లు గారు, శ్రీ యాదయ్య గారు, మరి కార్యక్రమానికి ఇచ్చేసిన ఇతర జిల్లా ఉన్నతాధికారులు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైనటువంటి అమరవీరుల స్మారక చిహ్నమైనటువంటి తెలంగాణ స్మారక స్తూపం వద్ద పూజా కార్యక్రమాన్ని నిర్వహించి శ్రద్ధాంజలి ఘటిస్తారని.
వెంకీక్రా వెంకీక్రా వెంకీక్రా.
सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट, सलामी 10
1 2 3.
सम्मान गार्ड कंधे सस।
మన ముఖ్య అతిథి.
सम्मान गार्ड
జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంచి తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సాధనలో అసువులు బాసిన అమరవీరులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో మన ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 కీలక అంశాలు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖల్ని మార్చేస్తుంది. ఆడపిల్లలకు అండదండలు, ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో మన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు 2,39,000 మంది మహిళలు ప్రయాణించి 78,42,00,000 రూపాయలు లబ్ధి పొందడం జరిగింది. 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు 84,399 మంది గాను 2,34,879 సిలిండర్ల పంపిణీ చేసి 6,56,00,000 రూపాయలు లబ్ధి చేకూర్చడం జరిగింది. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు 81,649 మంది విద్యుత్ వినియోగదారులకు గాను ప్రభుత్వం నుండి 24,51,00,000 రూపాయల సబ్సిడీ మొత్తాన్ని అందజేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ఈ ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 600 బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో 150 బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతులకు రుణ విముక్తి, దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయే అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల కాలంలో 25,35,964 మంది రైతులకు.